తెలంగాణ రాష్ట్రంలో కూడా తొలి దశ ఎన్నికల్లో భాగంగా కూడా ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి ఎన్నికల పర్వంలో రెండో దశ, మొదటి దశ ఏదైతే ఉందో నామినేషన్ల పర్వం, రెండో దశ ప్రచారంలో భాగంగా కూడా ఇప్పటికే గ్రామీణ స్థాయిలో కూడా టీఆర్ఎస్ శ్రేణులు గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున ప్రచారంతో ముందుకు సాగుతూ ఉన్నారు. అందులో భాగంగానే కూడా స్థానికంగా ఆర్మూర్ బీఆర్ఎస్ MLA అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి నియోజకవర్గంలో గ్రామ గ్రామాలలో గల్లీ గల్లీలో ప్రచారంతో ముందుకెళ్తా ఉన్నారు. అలాగే టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఏ విధంగా పట్టం కట్టబోతా ఉన్నారు, అలాగే రెండు పర్యాయాలు గెలిచిన అనంతరం మూడోసారి గెలిచే దశగా కూడా ప్రచారంతో ముందుకు సాగుతున్న తరుణంలో గ్రామాలకు ఎలాంటి నిధులు ఇవ్వడం జరిగింది, ప్రజలు ఏమంటున్నారు అన్న విషయాలను స్థానికంగా జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి మనతో ఉన్నారు. వారిని అడుగుదాం. నమస్తే మేడం, ఎన్నికల ప్రచారం గ్రామాల్లోకి ప్రజలు వెళ్తే ఏమంటా ఉన్నారు అసలు వాస్తవానికి?
ప్రజలు రెండుసార్లు గెలిపించారు, మూడోసారి కూడా కారు గుర్తు కోటేసి మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు తిరగాల్సిన అవసరం లేదు, నేను ఏ తండాకి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ కారు గుర్తు కోటేసి జీవనన్నని గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
గ్రామాల్లో ఇప్పటికీ కుల సంఘాలకు అలాగే ఎన్ని కోట్ల నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది?
ఎన్ని కోట్లు అంటే మేము ఏ ఊరికి వెళ్ళినా ఏ తండాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ మేము మా నియోజకవర్గంలో ప్రతి ఊర్లలో ప్రతి కుల సంఘాలకు నిధులు ఇవ్వడం జరిగింది. అందరూ కొందరు సంఘాలు కట్టుకోవడం జరిగింది, ఇంకా కొన్ని నడుస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ మా నిధులు అందినాయి, వాళ్ళే కారు గుర్తు కోటేసి జీవనన్నను గెలిపిస్తామని చెప్తున్నారు.
అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను అంటే ఏ విధంగా ఉంది, ఎవరికి లబ్ధి చేకూరబోతా ఉంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా లబ్ధి చెందే రకంగా ఉన్నది. ఇంతకుముందు కేసీఆర్ చెప్పినట్టుగా రైతులకే రైతు బీమా రావడం జరిగింది, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కేసీఆర్ బీమా వస్తున్నది. అందరికీ సన్న బియ్యము, సౌభాగ్యలక్ష్మి 3000. మొన్న కేసీఆర్ ఒక సభలో ప్రకటించిండ్రు, ఎప్పుడు పిఎఫ్ ఉన్నా కానీ మీకు బీడీల పెన్షన్ వస్తుంది ప్రతి ఒక్కరికి. మళ్ళా కేసీఆర్ది 5 లక్షల నుంచి 15 లక్షల లోపు కేసీఆర్ బీమా వస్తుంది. అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి సిలిండర్లు బీజేపీ వాళ్ళు 1200 పెట్టి ఇప్పుడు కొనుక్కుంటున్నాము. జీవనన్న గెలుపు ఖరారైపోయింది, కేసీఆర్ గెలుపు ఖరారైపోయింది. కాబట్టి మన ఎక్కడికి వెళ్ళిన మహిళలు అయితే మాకు సిలిండర్ 4000కే వస్తుంది, మరియు పెన్షన్ 400కే వస్తుంది సిలిండరు. మరియు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ పెన్షన్లు మాకు 2000 నుంచి 3000 అవుతున్నాయి, 4000 5000 అవుతున్నాయి. వికలాంగులది 4000 నుంచి 6000 అవుతుంది. మరియు సడన్గా ఏదైనా భూమి ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ చనిపోతే కేసీఆర్ బీమా 48 గంటల లోపు 5 లక్షలు లబ్ధి పొందడం జరుగుతున్నది. ఇదివరకే రైతులు చాలామంది లబ్ధి పొందిర్రు. ఇప్పుడు కేసీఆర్ బీమాతోని ప్రతి ఒక్కరు ఇవాళ రేపు హెల్తులు అట్లా ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారు అందరి గురించి, ఉన్నవారి గురించి లేని వారి గురించి ఆలోచించి కేసీఆర్ బీమా కానీ, కేసీఆర్ హెల్త్ది ఆరోగ్యశ్రీ ఇది కానీ, అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు కూడా బాధపడద్దని వాళ్ళకి పట్టాలు ఇవ్వడం కానీ, ఏదైనా కానీ సిలిండర్లు అయితే 400 అయితే అని ప్రతి మహిళ సంతోషంగా ఉన్నది. అందరం జీవనన్నకే ఓటేసి కారు గుర్తు కోటేసి 2 సార్లు అయితే ఏ విధంగా గెలిపించినామో ఇంకంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు, నేను ఏ ఇంటికి వెళ్ళినా కానీ, ఏ ఊరు వెళ్ళినా కానీ, ఏ గడపకు వెళ్ళినా కానీ వారే కారు గుర్తు కోటేస్తాము, జీవనన్నను గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
గ్రామీణ స్థాయిలో ఇప్పటివరకు జరిగినటువంటి రోడ్ల పనులు అలాగే మిషన్ భగీరథ వాటర్కి పార్టీకి కలిసి వస్తుంది అనుకుంటారు?
ప్రతి ఏ పని చేసినా కూడా పార్టీకి కలిసి వస్తుంది, జీవనన్నకు కలిసి వస్తుంది. రోడ్లు వేసినాం, దాని మీదకెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నారు కదా. ఇంతకుముందు రోడ్లు బాగాలేనప్పుడు బాధపడ్డారు, ఇప్పుడు ప్రతి ఊర్లలో రోడ్లు వేసినాం, సంతోషంగా ఉన్నది అన్నారు. నిన్న నందిపేట వెళ్తే డబుల్ రోడ్ వేస్తున్నారు, సెంట్రల్ లైటింగ్ వేస్తున్నారు. ఇంకా విలేజెస్లోకి వెళ్తే డ్రైనేజీలు అవుతున్నాయి, సీసీ రోడ్లు అవుతున్నాయి. తప్పకుండా జీవనన్న కోటు వేసి గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
యావత్ రైతులకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంటే రైతు బీమా ద్వారా ఈ పార్టీ కనుక రైతులు మీ పార్టీకి ఏ విధంగా పట్టం కొట్టబోతా ఉన్నారు?
రైతాంగం కేసీఆర్ ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిండు, మరియు జీవనన్న కానీ నేను కానీ రైతు కుటుంబంలోనే పుట్టి పెరగడం జరిగింది. జీవనన్న వాళ్ళ అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు, వాళ్ళ చెల్లె చేస్తుంది. మా అమ్మ, మా నాన్న, మా అన్న, మా తమ్ముడు, మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ ఇప్పటికి కూడా వ్యవసాయం చేసుకుంటున్నారు. వాళ్ళు చేసే కష్టం ఎట్లుంటుందో తెలుసు, కేసీఆర్కి కూడా తెలుసు. అందుకే వాళ్ళ గురించనే ఇంతకుముందు రైతు బీమా పెట్టిర్రు, ఇప్పుడు రైతు బంధు సంవత్సరంకు 16,000 పెంచడం జరిగింది. రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వడ్లు కానీ ఏదన్నా కానీ తొందర తొందరగా కొనడం కూడా జరుగుతున్నది. రైతులు ప్రతి ఒక్కరూ కేసీఆర్కే పట్టం కట్టడం జరుగుతుంది, జీవనన్నకే ఓటు వేసి చెప్పడం జరుగుతుంది. ముందు 3 మండలాలు ఉండే, ఇప్పుడు 2 మండలాలు ఎక్స్ట్రా అయినాయి. మొత్తం మా నియోజకవర్గంలో 5 మండలాలు అయినాయి. 5 మండలాలకు గాను 27 ఫంక్షన్ హాళ్ళు నిర్మించడం జరిగింది. ప్రతి ఫంక్షన్ హాల్కు మా నియోజకవర్గంలో ఎక్కడైతే భూమి ఉందో అన్ని కుల సంఘాలకు, ఏ కుల సంఘం వాళ్ళకు లేదు అన్నది లేకుండా ఫంక్షన్ హాళ్ళు నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్క ఫంక్షన్ హాల్లో కూడా మేము ఆత్మీయ సమ్మేళనాలు పెట్టడం జరుగుతుంది. వారు అక్కడికి వచ్చి దీంట్లో మాకు పొత్తుందా మాకు పొత్తుందా అని అడగడము, తెలుసుకోవడము, మేము కూడా వెళ్ళడము, ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. జీవనన్న ఒక్కొక్క ఫంక్షన్ హాల్కు ఇంత ఇంత నిధులు పెట్టిండమ్మా, మీ ఫంక్షన్ హాల్ నిర్మించడం జరుగుతుంది. మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే ఎంత బాధపడుతుర్రో, ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్లల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే మనకు కరెంట్ బిల్లు ఓన్లీ సర్వీస్ ఛార్జీలు తప్ప ఏది ఉండదు. ప్రతి ఒక్కరు ఆ ఫంక్షన్ హాల్లకు వచ్చి చూసి సంబరపడి ఆనందంతో మేము జీవనన్నకే ఓటు వేస్తాం, కారు గుర్తుకే ఓటు వేస్తాం. ఎక్కడికి వెళ్ళినా కానీ మా నియోజకవర్గంలో 27 ఫంక్షన్ హాళ్ళు నిర్మించడం జరిగింది.
12 కోట్లతోని 27 ఫంక్షన్ హాళ్ళు 12 కోట్ల నిధులతో నిర్మించడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఇంకా నిర్మాణ పనులు నడుస్తున్నాయి. వారందరూ వచ్చి క్రిస్టియన్స్ కానీ ప్రతి కుల సంఘాలు ప్రతి ఒక్కరు వచ్చి చూసి ఆత్మీయ సమ్మేళనాలు జరుపుకొని మేము ఖచ్చితంగా కారు గుర్తుకి ఓటు వేస్తాము, జీవనన్నని గెలిపిస్తాము. మాకు ఇంత ఆనందం ఉంది. మా ఫంక్షన్ హాళ్ళు మాకెవ్వరు ఇయ్యని విధంగా జీవనాన్ని ఇస్తున్నాడు. ప్రతి ఒక్క పని జీవనన్న చేస్తున్నాడు కాబట్టే కారు గుర్తు కోటేసి జీవనన్నని గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
నూతన మండలాల ఏర్పాటు, నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటు పార్టీకి ఏ విధంగా గొలుచేస్తుంది? ఆ గ్రామాల ప్రజలు కూడా మీ పార్టీకి ఏ విధంగా పట్టం కట్టబోతా ఉన్నారు?
ఆ గ్రామాల వారు మేము ఏ ఏ గ్రామాలలో మండలాలు ఏర్పాటు చేసినామో ఆలూరు మండలం కానీ డొంకేశ్వర్ మండలం కానీ, నేను ఆలూరు మండలం వెళ్ళిన ప్రచారంకు, డొంకేశ్వర్ మండలం వెళ్ళిన, ప్రతి ఒక్క మండలం వెళ్ళినా కాబట్టి డొంకేశ్వర్ ఊరు వాళ్ళు కానీ ఆలూరు ఊరు విలేజ్ వాళ్ళైనా కానీ అక్కను వచ్చినా సరే రాకున్నా సరే మా ఊరిని మండలం చేసిర్రు కాబట్టి మా ఊరు మెజారిటీ మొత్తం కారు గుర్తుకే వేస్తాము. మా ఊర్లో ఎంత మెజారిటీ ఇయ్యనో అంత మెజారిటీ ఇస్తాము. 5 ఏళ్ళు ఇచ్చిన మెజారిటీ కన్నా డొంకేశ్వర్ విలేజ్ వాళ్ళు కానీ ఆలూరు విలేజ్ వాళ్ళు కానీ అంతకంటే ఎక్కువ డబుల్ మెజారిటీ ఇచ్చి జీవనన్నకు చేసి చూపిస్తామని వారే స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుంది.
నూతన తాండాలను గ్రామ పంచాయతీగా చేయడం వల్ల కూడా అంటే గ్రామ పంచాయతీలకు ప్రత్యేక నిధుల కేటాయింపు ప్రభుత్వం
తాండాలకు నేను ఇదివరకు మాక్లూరు మండలంలోని మాకు తాండాలు ఉన్నాయి. ఆ తాండాలకు వెళ్తే మాకు కేసీఆర్ కానీ జీవనన్న కానీ మా తాండాలని గ్రామ పంచాయతీలుగా చేయడం జరిగింది. మేము ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా జీపీ మాకే ఉన్నది, మా నిధులు మాకే వస్తున్నాయి, మా తాండాని మేమే డెవలప్ చేసుకోవడం జరుగుతున్నది. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా గ్రామ పంచాయతీ మాకే వచ్చింది అని తాండాల వారు చెప్పడం జరుగుతున్నది. వారే సంతోషంగా నువ్వు మా తాండాకు వచ్చినా సరే రాకున్నా సరే జీవనన్న కోటు వేస్తాము, గెలిపిస్తాము, గెలిపించినాక మా తాండాకు రండి, అప్పుడు మీరు మమ్మల్ని కలిసి మాతో మాట్లాడండి అని వారే స్వచ్ఛందంగా వచ్చి తాండాల వాళ్ళు చెప్పడం జరుగుతుంది. 14లో 15,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. 2018లో 30,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇప్పుడు 2024లో భారీ మెజార్టీతోని 70-80 వేల మెజార్టీ వస్తుంది అని అనుకుంటున్నాము.
50 24.
జీవనన్న హ్యాట్రిక్ చేయడం పక్కా, కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టడం పక్కా. ఆర్మూర్ నియోజకవర్గంలో మూడోసారి కూడా జీవనన్ననే MLA అవుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా వారు వన్ సైడ్ అన్నట్టుగా నేను ఫస్ట్ టైం తిరిగిన, రెండోసారి తిరిగిన, మూడోసారి కూడా ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి అక్కను వచ్చినా సరే రాకున్నా సరే మేము అన్నని భారీ మెజార్టీతో గెలిపిస్తాము, మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు ఇంటి దగ్గర ఉన్నా మేము కారు గుర్తు కేసుడు వేసుడే, కారును భారీ మెజార్టీతో గెలిపించుడే, అన్నని గెలిపించుడే, సారుని గెలిపించుడే, కేసీఆర్ని గెలిపించుడే, జీవన్ అన్నని గెలిపించుడే. కేసీఆర్ హ్యాట్రిక్ సీఎం అవుతున్నాడు, జీవన్ అన్న హ్యాట్రిక్ MLA అవుతున్నాడు. భారీ మెజార్టీతోని పక్కా జీవన్ అన్న గెలుస్తున్నాడు, అంత నమ్మకం కూడా ఉంది మాకు.
పంచాయతీకి MLA గారు సతీమణి రజిత రెడ్డి గారు మా తాండాకు వచ్చారు. స్వాగతం పలికి డోర్ టు డోర్ తిరిగి స్పందన మంచిగానే టీఆర్ఎస్ గుర్తు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలు కూడా చాలా మంచి స్పందన ఇచ్చారు. అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది కాబట్టి మన కేసీఆర్ జీవనన్న గారికి ఓటేసి గెలిపిద్దామని చెప్పేసి ప్రతి కడప కడప కూడా ఇదే స్పందన వచ్చింది కాబట్టి అక్కగారు కూడా చాలా మంచి స్పందన ఉంది. ఇదే ఊపుతోటి ముందుకు వెళ్దామని చెప్పేసి మనము జీవన్ రెడ్డిని గారి అతిగా మెజార్టీతో గెలిపిద్దామని చెప్పేసి అక్కగారు కూడా మంచి ఆనందంతో వ్యక్తంతో వెళ్ళారు. తాండ ప్రజలు కూడా మనం కళ్ళ ముంగుండే కనిపిస్తున్నారు కాబట్టి అభివృద్ధి పెన్షన్స్ కానీ రోడ్లు కానీ ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చారు. మొన్న రోడ్డు తెగిపోతే కూడా 86 లక్షలకు బ్రిడ్జ్ కూడా వర్క్ నడుస్తుంది కాబట్టి అన్ని విధాల వైకుంఠధామం కావచ్చు, మనము విలేజ్ పార్క్ కావచ్చు, అన్ని డంపింగ్ యార్డులు కావచ్చు, తడిపడి చెత్త ఇవన్నీ కార్యక్రమాలు కూడా కేసీఆర్ ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టండో అవన్నీ ప్రజల్లో వెళ్తున్నాయి కాబట్టి ఈరోజు ప్రజలు కూడా వార్ వన్ సైడ్ అనుకొని కారు గుర్తుని ఓటేసి గెలిపిద్దామనే ఉత్సాహంతో కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు తాండలో చూశారు, రజితక్క కన్నడతో చూశారు, డోర్ టు డోర్ మంచి స్పందన ఉందని చెప్పేసి కూడా ఆమె ఆనందవ్యక్తంతో ప్రచారం చేసి వెళ్ళిపోయారు. కాబట్టి మా ప్రజలు కూడా తాండ ప్రజలు కూడా అభివృద్ధి చెందింది కాబట్టి అభివృద్ధిని ఏదైతే విధంగా ఉందో దానికి ముందుకు సాగించి మనం ఓటేద్దామని కూడా ప్రజలు కూడా ఏకపక్షంగా ఉండి ముందుకు సాగుతారు. ఇది మా అభివృద్ధితోటి మేము కారు గుర్తును ఓటేసి గెలిపిద్దామని మేము భావిస్తున్నాం.
మన ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ MLA గారైన జీవన్ రెడ్డి గారి సతీమణి గారు రజిత రెడ్డి గారు అమరాతండకు విచ్చేసినారు. ఆమె గడప గడపకు తిరిగి ఈసారి మన జీవనన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకోవడం జరిగింది. మా తాండా ఓటర్లందరూ కూడా ఈసారి మరి మూడోసారి కూడా మన జీవన్ రెడ్డి అన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి అందరం తీర్మానం చేయడం జరిగింది. కావున మా తాండా సభ్యుల యొక్క వర్షాన్ని విని రజితక్క గారు బాగా ఆనందించినారు. కావున ఈసారి కూడా మేమందరము జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి అందరం తీర్మానం చేయడం జరిగింది.
గ్రామ గ్రామాల్లో టీఆర్ఎస్ శ్రేణుల ప్రచారాలు శరవేగంగా ముందుకు సాగుతున్న తరుణంలో కూడా ఇప్పటికీ కేవలం 5 రోజుల సమయమే ఉన్నప్పుడు ఏదైతే మూడో దశ అయినటువంటి పోలింగ్, నాలుగో దశ ఫలితాలు ఏదైతే రెండో దశలో ప్రచారంలో భాగంగా కూడా కేవలం 5 రోజుల సమయమే ఉన్న తరుణంలో కూడా ఇప్పటికీ గ్రామీణ స్థాయిలో శ్రేణుల ప్రచారంతో పెద్ద ఎత్తున ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో అభివృద్ధి చేస్తాం, 2 పర్యాయాలు చేస్తాం, మూడోసారి చేస్తామంటూ కూడా స్థానిక జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి కూడా మన K6 ప్రత్యేక ఇంటర్వ్యూ ద్వారా చెప్పడం జరిగింది. ఇది మాక్లూరు మండలంలోని ఎన్నికల ప్రచారంపై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తున్నాండి K6. Cameraman అరవింద్తో సునీల్, K6 channel, Makloor నుంచి.